కావ్య చేసిన ఒక డాన్స్ పెర్ఫార్మెన్స్తో ఒకవైపు కావ్యకు, మరోవైపు నిఖిల్కు అనేక నెగటివ్ కామెంట్స్ ఎదురవుతున్నాయి. అయితే నిఖిల్ మాల్యాకర్ బిగ్ బాస్ హౌస్కి వెళ్ళినప్పటి నుంచి కావ్య నిఖిల్ కలిసున్నారా, విడిపోయారా అనే అనుమానాలు ఎక్కువయ్యాయి. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు నిఖిల్ కావ్యను బయటికి వెళ్ళగానే కలుస్తానంటూ అందరికీ మాటిచ్చాడు. ఇక బిగ్ బాస్ హౌస్లోకి నిఖిల్ వెళ్ళకముందు కావ్య నిఖిల్ అనేక షోస్లో కనిపించేవారు. వీరిద్దరూ ప్రేమలో ఉన్నారంటూ అభిమానులు ఫిక్స్ అవ్వటం, నిఖిల్ కావ్య పేరుని కాస్త కానీ పేరుగా గుర్తింపుని ఇస్తూ వీరిద్దరికీ ఒక సెపరేట్ ఫ్యాన్ బేస్ కూడా క్రియేట్ అయింది. అయితే బిగ్ బాస్ హౌస్కి వెళ్ళేటప్పుడు నిఖిల్ స్టేజ్ పైన నాగార్జున గారితో మా అమ్మ ఏ అమ్మాయిని చూపిస్తే ఆ అమ్మాయినే నేను పెళ్లి చేసుకుంటానని చెప్పటం, తాను సింగిల్ అని చెప్పడంతో అనేక విమర్శలు ఎదురయ్యాయి. ఇక నిఖిల్ కావ్య కలిసి లేరా, వీరిద్దరూ ప్రేమలో లేరా అనే అనుమానాలు రావటంతో ఇక నిఖిల్ కావ్య బ్రేకప్ తీసుకున్నారని అందరికీ అర్థమైంది. అయితే చాలా రోజుల తరువాత కావ్య కొన్ని పోస్టులు చేస్తూ నిఖిల్ మాయ మాటలు చెప్తాడని, రంగులు పూసుకొని ఉంటాడని, ఇక ఫేస్ అంతా ఒక మాస్క్ పెట్టుకొని ఉంటాడంటూ అనేక రకాల కామెంట్స్ చేసింది. అయితే ఈ మధ్య కావ్య అనేక షోస్, ఈవెంట్స్లో కనిపిస్తూ చాలా బిజీగా మారడంతో పాటు మరో కొంతమంది ఇతర సెలబ్రిటీస్తో కలిసి డాన్స్ పెర్ఫార్మెన్స్ కూడా చేస్తుంది. అయితే ఇదే నేపథ్యంలో చాలా మంది నిఖిల్ కావ్య అభిమానులు ఆ డాన్స్ పెర్ఫార్మెన్సెస్ కింద నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. ఇకపోతే నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో కావ్య బయటికి వెళ్ళగానే కావ్యను కలుస్తానని చెప్పారు. కానీ ఇప్పటి వరకు అతను కలిసినట్టు కానీ, కనీసం కలిసిన ప్రయత్నాలు చేసినట్టు కానీ అభిమానులకి తెలియచేయలేదు. దీంతో కావ్య చే తన తన లైఫ్లో తను బిజీగా మారటంలో తప్పులేదు అంటూ కొంతమంది కావ్యకు సపోర్ట్ చేస్తున్నారు. బిగ్ బాస్ టైటిల్ని గెలవడానికి నిఖిల్ మాత్రం అలాంటి హౌస్లో అలాంటి మాటలు చెప్పాడని, బయటికి వచ్చిన తర్వాత కనీస ప్రయత్నం కూడా చేయలేదంటూ నిఖిల్ పైన కూడా నెగిటివ్ కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. అయితే చాలా మంది ఇప్పటికీ నిఖిల్ కావ్య కలవాలంటూ ఎదురు చూస్తున్నారు. వారి ఎదురు చూపుల్లో ఇలాంటి సంఘటనలు జరగడంతో చాలా మంది నెటిజన్లు నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. కావ్య డాన్స్ పెర్ఫార్మెన్స్ చేయొచ్చు, కానీ మరీ ఇంత హాట్ లుక్స్తో డాన్స్ పెర్ఫార్మెన్స్ చేయాల్సిన అవసరం లేదంటూ రవికృష్ణతో శ్రీదేవి డ్రామా కంపెనీలో తాను చేసిన డాన్స్ పెర్ఫార్మెన్స్ నెట్టింట తెగ హల్చల్ చేస్తుంది. వీరిద్దరూ హగ్ చేసుకోవటం, అలానే చాలా క్లోజ్గా డాన్స్ చేయడంతో నిఖిల్ అలానే కావ్య అభిమానులకి చాలా బాధగా అనిపించడం, ఆ ఆ డాన్స్ పర్ఫార్మెన్స్ కింద అనేక నెగిటివ్ కామెంట్స్ చేయడం జరిగింది. కొంతమంది కావ్యకు సపోర్ట్ చేస్తే మరికొంతమంది నిఖిల్కు సపోర్ట్ చేస్తున్నారు. మరికొంతమంది కావ్య నిఖిల్ ఇప్పటికీ కలవాలి అంటూ ఎదురు చూస్తున్నారు. నిఖిల్ బయటకు వచ్చిన తర్వాత కనీసం కావ్యతో కలవటానికి ట్రై చేయలేదని, కావ్య తన కెరియర్లో బిజీ అవుతూ అనేక శ్రీదేవి డ్రామా కంపెనీ షో, ఆదివార్ పరివార్ షోలో ఎక్కువగా కనిపిస్తూ ఇతర సెలబ్రిటీస్తో సందడి చేస్తుంది. అయితే కావ్య కెరియర్లో బిజీగా అవ్వటంలో తప్పేమీ లేదు. తన కెరియర్ తను చూసుకుంటుంది. ఒకవైపు సీరియల్స్, మరోవైపు ఈవెంట్ షోస్ అంటూ కావ్య చాలా బిజీగా మారిన సంగతి అందరికీ తెలిసిందే. ఏది ఏమైనా రవికృష్ణతో చేసిన ఈ డాన్స్ పెర్ఫార్మెన్స్ మాత్రం నెట్టింట తెగ హల్చల్ చేస్తుంది. అయితే కావ్య నిఖిల్ ఇక కలుస్తారు అనే ఆలోచనలు జనాలకు దూరం అవ్వాల్సిందే. ఎందుకంటే వీరిద్దరూ కలిసి దాఖలాలు మాత్రం కనిపించట్లేదు. దీంతో అభిమానులు కొంతమంది వీరిద్దరూ ఇక కలవరు, వాళ్ళ కెరియర్స్ కోసం మాత్రమే ఇలాంటి మాటలన్నీ చెప్పారేమో, ఇక టైటిల్ కోసమే బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ అలాంటి మాటలు చెప్పాడు అంటూ నిఖిల్ పైన కూడా నెగిటివ్ విమర్శలు వస్తున్నాయి. మరి వీరిద్దరూ కలుస్తారని అనుకుంటున్నారా? కామెంట్స్ చెప్పండి.